గతంతో పోల్చుకుంటే కొత్త కొత్త విధానాలు పుట్టుకొస్తున్నాయి. 2 సర్వీస్ రెగ్యులేషన్స్ తెచ్చిపెట్టేసినారు. కాంట్రాక్ట్ వర్కర్లకు కనీస వేతనము ఇవ్వడంలో వైఫల్యం జరుగుతుంది. అనేక సంవత్సరాలుగా రెగ్యులర్ చేయాలనేటువంటి డిమాండ్ ఉంది. గతంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంకు సంబంధించినటువంటి లోకేష్ గారు కానీ పాదయాత్రలో కాంట్రాక్ట్ వర్కర్లను అందరినీ రెగ్యులర్ చేస్తామని చెప్పి రెండు ప్రభుత్వాలు ఇద్దరు సీఎంలుగా వచ్చినారు. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కాంట్రాక్ట్ వర్కర్లను రెగ్యులర్ చేసేటువంటి డెసిషన్స్ తీసుకోకపోగా వాళ్ళల్లో వేతనాలలో వ్యత్యాసాలు తెచ్చిపెట్టడం, అలాగే గ్రేడ్ 2లకు సంబంధించినటువంటి కొత్త సర్వీసు గ్రేడ్ 2లకు కొత్త సర్వీసు రెగ్యులేషన్స్ తెచ్చిపెట్టి వాళ్లకు సపరేటు వేతనాలు ఇవ్వడము, వాళ్ళని విద్యుత్ సంస్థ సర్వీస్ రెగ్యులేషన్స్కి అనుగుణంగా వాళ్ళని రెగ్యులర్ చేయకపోవడము, అలాగే చనిపోయినటువంటి విద్యుత్ ఎంప్లాయీస్కి అందరికీ గతంలో ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ప్రకారము విద్యుత్ సంస్థ ఎంప్లాయీస్గా గుర్తించకుండా కొత్త క్యాడర్లు తెచ్చిపెట్టి అతి తక్కువ వేతనాలతో దోపిడీ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మేము స్ట్రగుల్ కమిటీగా డిమాండ్ చేసేది ఏంటంటే, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లను అందరినీ నువ్వు ఏ ముద్దు పేరుతో పిలుచుకున్నా ప్రతి ఒక్కరిని డిప్లొమా, ఐటీఐ, కంప్యూటర్ ఆపరేటర్లతో సహా వాచ్మెన్ డ్రైవర్లను అందరినీ రెగ్యులర్, బేషరతుగా రెగ్యులర్ చేయాలి ఈ సంస్థలో. అలాగే గ్రేడ్ 2లకు అందరికీ గ్రేడ్ 2 వ్యవస్థను తీసేసి one industry one service regulations ఖచ్చితంగా తెచ్చిపెట్టాలా. అలాగే విద్యుత్ సంస్థలో పెన్షన్ అనేది ప్రతి ఒక్కరి హక్కు. 98 వరకు మాత్రమే పెన్షన్ ఇస్తారు. ప్రస్తుతం పనిచేసేటువంటి వ్యక్తికి ఏ వ్యక్తికైనా పెన్షన్ కావాలా, అందరికీ పెన్షన్ ఇవ్వాలా. 5 సంవత్సరాలు పనిచేసేటువంటి ఇప్పుడు ప్రస్తుతం పనిచేసేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా పెన్షన్లు తీసుకుంటా అంటే 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మా కార్మిక ఉద్యోగులందరికీ మీరు పెన్షన్ ఇవ్వడానికి ఏం అడ్డం వస్తానాయని చెప్పి స్ట్రగుల్ కమిటీగా మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పీస్ రేటు వర్కర్లు అనేక మంది చాలీ చాలని జీతాలతో ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనాలు చెల్లించడం లేదు. 12 రోజులుగా.